అందరికీ నమస్కారం గత మూడు రోజుల నుంచి అంటే ఈరోజు మూడవ రోజు రెండు రోజులు మీరు నాతో పాటు కూడా మీరు కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు పాల్పంచుకున్నారు ఈ మూడవ రోజు కూడా ఈ రోజు కూడా దాదాపుగా సిక్స్ వర్క్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది ఆ కూడా దాదాపుగా ఐదు కోట్ల చిల్లర ఐదు కోట్ల పది పదిహేను లక్షల రూపాయలతో ఈ ముప్పై ఒక్క దాదాపు ముప్పై వర్షం ఉంటాయి అనుకుంటాను ఆ ముప్పై వరుస కూడా శంకుస్థాపనలు చేశాము స్పీడప్గా చేసి ఇది మార్చి కంపెనీ లోపల కంప్లీట్ చేస్తే మనకి ఇది మళ్ళీ ఫర్దర్గా వెళ్తారు డబ్బులు ప్రభుత్వం నుంచి ఒక నూతన బడ్జెట్ వస్తుంది కాబట్టి మన నూతన బడ్జెట్లను కూడా మళ్ళీ కొన్ని ప్రపోజ్ చేసి దాన్ని అప్రూవ్ చేసుకోవడానికి ఎందుకంటే మనం ప్రజల్లో ఎన్నికల్లో వెళ్ళిపోయి వాగ్దానే చేశాము అధికారులు తెలుగు పార్టీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఎక్కడైతే ప్రజలు మమ్మల్ని మంచినీటి వ్యవసాయం కానీ డ్రైనేజ్ కానీ రోడ్స్ కానీ అడిగారు దాని గురించి కొంతవరకు అంతా వేశామని చెప్పి అంతా అని చెప్పి చెప్పడం లే కొంతవరకు వేయడం జరిగింది ఇంకా చాలా పనులు చేసేటివి ఇంకా మనకు రావాల్సిన రిసర్స్ ఉన్నాయి ఆ రిసర్స్ అనే డబ్బులు అన్ని వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా పాల్గొంటాం ఎందుకంటే కొన్ని మనకు రెండు మూడు బ్రిడ్జిలు అడిగినారు ఇంజనీర్ గారు చెప్పాను ఒకటి దేవనగర్ నుంచి డైరెక్ట్గా పద్ధతి కార్నీకి వచ్చే ఒక బ్రిడ్జి కావాలన్నారు కొద్దిమేది చామకాల మీద దాన్ని కూడా పరిశీలించమని చెప్పడం జరిగింది అదేవిధంగా ఇక్కడ రాజు మహారాణి థియేటర్ దగ్గర ఒకసారి అదే ఏం థియేటర్లు వచ్చేదీరా శ్రీరామ్ థియేటర్లో అది శ్రీరామ్ థియేటర్ పక్కన కూడా వాళ్ళు విడిచి అడిగినారు అదే ప్రాసెస్ అధివసాలు ఏంది అది ఇక్కడ నుంచి డిజైన్స్ పంపిచ్చేసినారు అంతా రెండు వందల కోట్ల రూపాయలు ఇవి అయిపోతే గతంలో కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు చాముకాల మీద బిడ్జి చేశాం రెండు బ్రిడ్జిలు కూడా అది అందరికీ తెలుసు రెండు వేల పదిహేడులో బై ఎలక్షన్ వచ్చినప్పుడు అప్పుడు చాముకాల మీద రెండు బ్రిడ్జిలు వేయడం జరిగింది ఆ రెండు బ్రిడ్జ్లు కూడా ఇప్పుడు ప్రజల ఉపయోగం గురించి వచ్చాయి అది మీకు తెలుసు కాబట్టి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఏదైనా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడ ఇక్కడ కూర్చున్నాం ఈ ఆఫీస్ కూడా గతంలో కూడా ఇక్కడ లేదు వచ్చిన తర్వాతనే ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ అక్కడ నుంచి సిట్ చేసి ఇక్కడ తీసుకురావడం జరిగింది లేకపోతే ఇక్కడ డబ్బాడ్ ఉండేది నేచురల్ కాల్స్ అంతా డబ్బాడ్ ఉండేది ఇక్కడ అటువంటిది ఈ రోజు ఈ రోడ్డు పక్కన పోయి నడిచిపోయే వాళ్ళు ఉండే ఉండేవారు కాదు అంత దుర్వాసన వచ్చేది ఇది కూడా చాలా వయసులో అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది అలాంటి ప్రదేశాన్ని ఇక్కడ అక్కడ కమర్షియలైజ్ చేసి అక్కడ ఒక ఉండే మున్సి పాత మున్సిపాలిటీని అడత షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తే మున్సిపాలిటీ ఆయిదా ఉంటుంది చెప్పి షాపింగ్ కాంపుల బట్టి తీసుకొచ్చి ఎన్టీ రామారావు గారితో ఫౌండేషన్ ఇప్పించి కళా వెంకట్రావు గారు మళ్ళా ముఖ్య మున్సిపల్ మున్సి ఆయన తీసుకొచ్చి ప్రారంభించడం చేసిన సంగతి తెలుసు కాబట్టి మళ్ళీ మున్సిపల్ ఆఫీస్ కూడా చూస్తున్నాం బెస్సీ కట్టుబడలు ఉండే మున్సిపాలిటీ కూడా లేదు ఢిల్ల లేదు కానీ మున్సిపాలిటీగా మళ్ళీ కట్టుకుందాం బట్టి అనువైన స్థలం లేదు కాబట్టి దాన్ని కూడా నేను చెప్పాను ఇందాక ఇంజనీర్ గారి కమిషనర్ కానీ ఒక వాటర్ హెడ్ క్వార్టర్ తగినట్టు లెవెల్గా ఒక మంచి ఆఫీస్ కూడా స్థల సేకరణ చేయాల్సిన అవసరం ఉంది అని కూడా పార్కులు అవి వచ్చేసినవి సరిపోయి ఈ రోజుల్లో ఎందుకంటే డిస్టిక్ హెడ్ కాబట్టి ఒక మంచి మీద ఆలోచన ఉంది మరి మన మీ అందరి సహకారం భగవంతుని సహకారం కూడా కావాలా దానికి నిధులు కావాలా కనీసం ఒక ఆఫీస్ కట్టాలి అది పది కోట్లు ముప్పై కోట్లు అవుతాయి అని స్థలం కావాలా కానీ మనకు ఉండే మున్సిపల్ స్థలం తీసుకుపోయి అది స్పోర్ట్స్ వాళ్ళకి ఇచ్చేసాను అదేదాన్ని మనం కమర్షియల్ చేసుకుంటే మున్సిపాలిటీకి అంతా అదే వచ్చేది లేకపోతే మున్సిపల్ ఆఫీసర్ కట్టుకుంటాం కదా మున్సిపల్ ఆఫీస్ చుట్టుపక్కల కమర్షియల్ కాంపరేషన్ కడదాం కానీ గత ప్రభుత్వంలో మున్సిపాలిటీకి ఉండే రిజర్వ్ సైడ్ తీసుకుని స్పోర్ట్స్కి కూడా ఇది అది హాస్యాస్పదంగా ఉంది కౌన్సిల్ కూడా రిజర్వేషన్స్ పాస్ చేశారు మా స్థలం మాకు ఇచ్చేస్తే మేము దాన్ని డెవలప్ చేసుకుంటాం కమర్షియల్ చేసుకుంటామని కౌన్సిల్ రిజర్వ్ కూడా పాస్ చేశారు దాని మీద కూడా మనం పెడాలి ఎందుకంటే రెండు డిపార్ట్మెంట్లు రామ్ ఆయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా చెప్పారు ఆయన కూడా స్పోర్ట్స్ మినిస్టర్ కాబట్టి స్పోర్ట్స్ ఇక్కడ అథారిటీ మూడు ఊరుబి కడదాం ఊరు మధ్యలో కడితే ఎయిట్ కమర్షియల్ ప్లేస్ దాదాపు సెంటు కోటి రూపాయలు పైన ఉంది అది ఆరు రోజుల్లో ఎకరాల కోసం అని చెప్పి తీసుకొచ్చి పెడితే ముందు అది సరే అది పోయింది ఆ కాలం పోయింది అయిపోయింది అప్పుడు అది మిగిలిన ముందు వెనకాల సైట్ మున్సిపల్ ఆఫీస్ కడదాం అనుకుంటుంది సరే అది జరిపోయి జరిపోయింది కానీ కొన్ని దాని చూడండి చూడాలంటే ఆలోచన చేస్తున్నాం మనంత స్థలం కావాలి కనీసం మూడు నాలుగు ఎకరాలు కావాలి ఈ రోజుల్లో ఎందుకంటే భవిష్యత్తులో మనం ఆరు నలభై సంవత్సరాల క్రితం ఇది కట్టాము ఇది తప్పవరకు ఉపయోగం ఉంది మనము ఎన్నిసార్లు వరదలు చేయడా ఈ ఆఫీసు దాదాపు మూడు నాలుగు అడుగులు నీళ్ళు వచ్చినాయి మీకు అందరు చేసిన విషయమే అది ఇవి ఇప్పుడు ఏమంటే బిల్డింగ్స్ వచ్చేస్తే అవి వచ్చేస్తే కుందు నీళ్ళు కూడా ఎక్కువగా డైవర్ట్ చేసినాం కాబట్టి ఇక్కడ నిల్వ నిలవకుండా ఇక్కడ రావడం జరగడం లేదు వాటి అవి కూడా ఉన్నాయి కాబట్టి మరి మున్సిపాలిటీ కూడా ఆదాయం కూడా బాగా తక్కువ ఉంది రావాల్సిన ఐరియాస్ కొన్ని ఒక కోట్ల రూపాయలు పదిహేను పదిహేడు కోట్ల రూపాయలు ఉన్నాయి ఆ మహానుభావులు ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీకి వచ్చి పన్ను కొడితే ఆ డబ్బు ప్రజల కోసం ఉపయోగం చేస్తాం కదా కట్టకుండా కోట్లలో భయ కోట్లలో తీసుకొని దాన్ని ఆపేయడం జరిగింది కాబట్టి త్వరతరగతి కోర్టులతో కూడా మరి ఏదైనా మీరు మాట్లాడి ఎట్లా తొందరగా తరగతిన దీన్ని తీసుకొచ్చి మనం అందరం సహకారం చేయాలా మన గ్రామాల మళ్ళీ సేవ మనకు మళ్ళీ ఫిఫ్టీన్ ఫైనాన్స్ డబ్బులు రావాలా ఈ కంప్లీట్ చేస్తే మళ్ళీ మీరు మంత్రి గారితో మాట్లాడి కొత్త ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఫైనాన్స్ అరియర్స్ ఎక్కువగా తీసుకుంటే మనకు అరియర్స్ ఉన్నాయి కాబట్టి అవన్నీ తీర్చాలా పాత బకాయిలు ఉన్నాయి పాత కంట్రాక్ట్ డబ్బులు లేకుండా ప్రభుత్వం పోయింది అప్రభుత్వం పోయింది అవన్నీ మన తినబడ్డాయి అవి కూడా తీర్చాలా అవి ఇచ్చి మళ్ళీ ఇచ్చి ఈ పనులు చేయాలా కంట్రాక్టర్ ముందుకు రమ్మంటే ఎవడు ఇస్తాడు డబ్బులు అయింది గత ప్రభుత్వంలో డబ్బులు ఇస్తామని కూడా రాలేదు ఇప్పుడు మేమే నచ్చో చెప్పి వాళ్ళకి ఆ పనులు ఏనేమో మేము డబ్బులు ఇస్తామని చెప్తే ఇప్పుడు వచ్చి పని పనిచేస్తాం వాళ్ళకు ఎవరు పనిచేస్తాడు అంటే ఆ నమ్మకం ప్రభుత్వం మీద ఉంది కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం జరిగే జరుగుతుంది అటు చాలా సంతోషం మరి ఈ కార్యక్రమం ఈరోజు కూడా అవకాశం కలిగింది చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలుసు ఇదే కాకుండా కొన్ని మళ్ళీ మనకు కొన్ని ఇంకా వర్స్ ఉన్నాయి సమస్తూ శాఖ ఉంది దాని మీద కూడా నేను ప్రయత్నం చేస్తా కూడా అదే అదే కొద్ది రోజు పెడితే ఇన్కంప్లీట్ అయిపోయింది ఎవరు అది తొమ్మిది గుంటలకు పది గుంటలకు డిజైన్ వేసి రెండు వేల పదిహేను మనం వేస్తే దాని వచ్చి మళ్ళీ మళ్ళీ డిజైన్ మార్చింది డిజైన్ మార్చి అది కంప్రాక్టర్లకు మళ్ళీ ఎందుకు మార్చినారో మాకే తెలియదు మార్చిన తర్వాత తొమ్మిది